కాళ్ళు పట్టుకెళ్ళి అమ్ముకున్న వాడిని అవుతాను ఆ పడుపు కూడు భుజించటకుంటే హాలికుల్ సత్కముల్ హాలికులైననేమి గహనాంతర సీమల గౌద్ధాలికులైననేమి ఒకవేళ ఒక ఎకరం పొలం దున్నుకుని దొరికినటువంటి ఇన్ని వడ్లు హాయిగా వండుకుని తిని బతికితే మాత్రం నాకు వచ్చిన నష్టం ఏమిటి లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు కోటి రూపాయలు ఉన్నవాడు చచ్చిపోట్లా వాడు ఏం తింటున్నాడు తింటే బతికేస్తున్నాడా చాలు నాకు నేను ఇలా బ్రతికేస్తే నాకు చాలు నాకేం అక్కర్లేదు అందుకని నేను మాత్రం ఆ భుజించుట కొంటే సత్కములు హాలికులయిందనేమి నేను పొలం దున్నుకుంటే మాత్రం నాకు వచ్చిన నష్టమేమిటి నాకు అక్కర్లేదు ఐశ్వర్యం ఇది పోతనామార్చుల వారంటే అందుకే కరుణశ్రీ గారు పొంగిపోతాడు గంటమో చేతిలోది ములుగర్రయో చేసేడిది సేద్యమో లేక పద్యమో మంచెయందు కూర్చుంటివో మంచమందు నిలకడ ఇంటిలోనో పంట పొలానో చేసేడిది సేద్యమా లేక పద్యమా నీకేది ప్రియం బగన్ ఏమయ్యా పోతనా నేను ప్రశ్న ఇస్తాను చెప్పు అసలు ఘంటమో చేతితో ఘంటం పట్టుకుని భాగవతం రాశావా చేతిలోది ములుగర్రయో ఓ కర్ర పట్టుకుని ఎద్దుల్ని అదిలించుకుంటూ పొలం దున్నావా చేతిలోది ములుగర్రయో చేసేటిది సేద్యమో అక్కడ పంట పండించావా లేక పద్యమో పద్యాలు రచిస్తూ కూర్చున్నావా ఎందుకు కూర్చుంటేవో పొలంలో మంచం మీద కూర్చున్నావా ఇంటికెళ్ళి మంచం మీద కూర్చున్నావా మంచం మీద కూర్చోవడం అంటే ఒక ఆసనం మీద కూర్చుని భాగవతం రాసావా మంచయందు కూర్చుంటేవో మంచమందో చేసేటిది సేద్యమో లేక పద్యమో ఇవతల వ్యవసాయం చేస్తున్నావా పద్యాలు రాస్తున్నావా ఎప్పుడు చేసావయ్యా ఇవన్నీ అసలు నీకు కలమా హలమా నీకేది ప్రియం భగవన్ మాకు అర్థం కావట్లేదు పోతానా నీకు అసలు హలం నాగలిష్టమా కలమిషమా చెప్పోసారి మేము పొంగిపోతాం అని ఆయన అన్నారు కాయలు కాచిపోయినవిలే అరచేతులు వ్రతఘంటపును రపిడి చేతనో కరకు నాగలి మెడిని పట్టి సేజ్జమున్ చెయుట చేతనో కవి కృషి ఇవలా నీ వ్యవసాయ దీక్ష కాహాయని ఇంతలేసి కనులు అర్పక చూసిరిలే దివౌ అన్నారు దేవతలు కనురెప్ప వెయ్యరు గారు అన్నారు దేవతలు కనురెప్ప ఎందుకు వెయ్యరో నాకు ఇప్పుడు అర్థమైందన్నారు మహానుభావుడి చేతులు కాయలు కాసిపోయాయి పోతన గారివి ఆ నాగలి మేడి పట్టుకుని భూమిని దున్నడం వల్ల కాయలు కాసిపోయాయా లేకపోతే ఘంటం పట్టుకుని భాగవతం అదే పనిగా రచించడం వల్ల చేతులు కాయలు కాసిపోయ్యా పోతన ఇది తెలుసుకోవాలని నీ చేతుల వంక కనురెప్ప వేయకుండా దేవతలు అందరూ చూస్తున్నారయ్యా అటువంటి చేతులయ్యా పోతనా చేతులు అటువంటి చేతులకి నేను నమస్కరిస్తున్నానయా అని పొంగిపోయారు అటువంటి మహానుభావుడు మన తెలుగుదేశంలో పుట్టినటువంటి వాడు ఆంధ్రదేశంలో అంతగా భగవద్భక్తికి నోచుకున్నవాడు భాగవతంబు తెలిసి పలుకుట కష్టంబు చూలికైన దమ్మి చూలికైన విభుదజనుల వలన విదినంత కనినంత తెలియవచ్చినంత తెటపరుతూ ఎంత వినయంగా చెప్పుకున్నాడో చూడండి భాగవతం ఎవరు చెప్పగలరు భాగవతం చతుర్ముఖ బ్రహ్మ చెప్పలేడు జ్ఞానమనకు ఆలవాలమైన పరమశివుడు చెప్పలేడు ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క అర్థం వస్తుంటుంది కానీ జనుల వలన వినంత కరీనంత మహాపండితులైనటువంటి వారి దగ్గర నేను విన్నది చదువుకున్నది ఏదుందో దాన్ని నాకు అర్థమైన దాన్ని నాకు శారదాదేవి ఏమి కృప చేసిందో దాన్ని నేను చెప్పుకుంటున్నాను అన్నారు ఆయన అంటారు అమ్మలగన్నయ్యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చిన యమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపబ్ధినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కోవిల్లో రాజద్వారం మీద ఇప్పటికీ ఈ పద్యం రాసి ఉంటుంది నాకు అక్కడికి వెళ్ళినప్పుడల్లా పోతనగారు జ్ఞాపకానికి వచ్చి పొంగిపోతుంటాను ఆయన అంటారు అమ్మలగన్నయ్యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ ఈ పద్యం పైకి ఒకలా కనపడుతుందండి కానీ మీకు నేను ఒక రహస్యం చెప్తున్నాను ఇవాళ మీరు తెలిసి కానీ తెలియక కానీ పోతనగారు వ్రాసిన పద్యాలు కొన్ని నోటికొచ్చి మీరు చదివారనుకోండి అనుకోండి సద్య ఫలితాన్ని ఇచ్చేస్తాయి ఎందుకంటే మీరు కొన్ని కొన్ని చదవకూడదు మీరు కొన్ని కొన్ని చెయ్యకూడదు నేరుని శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టి పూజ చేయగలరా చెయ్యలేరు పక్కన గురువు ఉంటే తప్ప అది మన వల్ల కాదు లేదు మీరు బీజాక్షరాలని ఉపాసన చెయ్యగలరా చెయ్యలేరు కష్టం కానీ గారు ఈ దేశానికి బహూకరించిన గొప్ప కానుకేమిటో అండి మీరు ఆ పద్యాన్ని మామూలుగా పైకి అర్థం తీయండి అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అటువంటి తల్లి అమ్మల్ని కన్నటువంటి అమ్మ ఎవరుందో చాలా పెద్దమ్మ ఈ లోకంలో ఎవరుందో అటువంటి తల్లి వేల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దేవతా స్త్రీలైనటువంటి వారి యొక్క మనస్సుల ఎందు ఏ అమ్మవారుందో అటువంటి అమ్మని మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఈ నాలుగింటి కోసం నమస్కరిస్తున్నాను అటువంటి దుర్గమాయమ్మ ఆ దుర్గమ్మ మా అమ్మ ఇది ఆయన చెప్పింది కదండి నేనంట మీరు చెయ్యలేనటువంటి ఒక చాలా కష్టమైనటువంటి పనిని పోతనగారు చాలా తేలికగా మీకు ప్రమాదం లేని రీతిలో మీతో చేయించేయడానికని ఇటువంటి ప్రయోగం చేశారు అంటున్నారు మీరు ఆలోచించండి ఒక పిల్లవాడు ఉంటాడు ఓ చిన్న పిల్లవాడు వాడు ఆ పని చేయలేడు ఒక ఉదాహరణ చెప్తాను ఓ చిన్న పిల్లవాడు ఉన్నాడు మూడేళ్ల పిల్లాడు నాలుగేళ్ల పిల్లాడు వాడికి కోరిక రైలు నేను ఎక్కుతాను నాన్న నన్ను ఎక్కించద్దు నేను ఎక్కుతాను నేను ఎక్కుతానంటాడు వాడు ఎక్కగలడా రైలు ఒక్కనాటికి ఎక్కలేడు తండ్రి ఏం చేస్తాడంటే వెనకాతలు ఉండి జాగ్రత్తగా పట్టుకుని వాడికి కనపడకుండా వెనక నుంచి మెల్లిగా ఎత్తి ఎక్కించి లోపలికి పంపించేస్తే వాడు లోపలికి వెళ్ళిపోయి ఇటు తిరిగి తప్పట్లు కొడతాడు నాన్నగారండి నాన్నగారండి రైలు ఎక్కిశాను రైలు ఎక్కేసానంటాడు తండ్రికి తెలుసు వెనక నుండి ఎక్కించిన వాడిని నేనేనని ప్రమాదరహితము చేసి ఎక్కించిన తండ్రిలా పోతనగారు చేసిన ప్రయోగం చెప్తాను ఈ పద్యం నుంచి మీరు చూడండి అమ్మలగన్న ఎమ్మ ఈ మాట ఎక్కడదండి అమ్మలగన్నయమ్మ అంటే అమ్మలు ఎవరని చెప్పారు మీరు లలితా సహస్రంలో శ్రీమాత శ్రీమాత అంటే శకార రకార ఈకారముల చేత సత్వ రజస్తమోగుణాభీషులైనటువంటి బ్రహ్మశక్తి విష్ణుశక్తి రుద్రశక్తులైనటువంటి పార్వతీ రుద్రాణి లక్ష్మీదేవి సరస్వతీదేవి ఈ ముగ్గురికి అమ్మ ఈ మూడు శక్తులను త్రిమూర్తులకు ఇచ్చినటువంటి పెద్దమ్మ అమ్మ ఎవరున్నదో ఆయమ్మ అంటే లలితాపరాభట్టారికా స్వరూపం ఆ అమ్మవారికి దుర్గా స్వరూపానికి భేదం లేదు అందుకని అమ్మలగన్నయ్యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ ఆ ముగురమ్మలే మనం మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళీ స్వరూపంగా కొలుస్తాం కదా ఈ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ ఈ మాట చూడండి చాలా గమ్మత్తైన మాట చాలా పెద్దమ్మ ఏమిటి చాలా పెద్దమ్మ దీన్ని మీరు సంస్కృతంలోకి తీసుకెడితే ఆ మాట ఏమవుతుందో తెలుసా అండి మహాశక్తి అండపిండ బ్రహ్మాండములంతటా నిండిపోయినటువంటి శక్తి స్వరూపం ఎక్కడుందో మీరు ఒక చావంతి పువ్వు పట్టుకుంటే అందులోంచి పైకొస్తున్నటువంటి ఇంత చిన్న గొంగళి పురుగు ఇలా ఇలా కదులుతుంటుంది దానికో రెండు కళ్ళు దానికో మెదడు మీరు చావంతి పువ్వుకి వెనకాతలో ఉన్న కాడ పెట్టే పురుగుని ఇలా అన్నారనుకోండి అది ఉన్న బలంతో గబగబ పాకేస్తుంటుంది అంటే దానికి ఏమైనా జరుగుతుందేమో నేను బతకాలని కోరిక అంటే దానికి భయం ఉంది దానికి కోరిక ఉంది దానికి ఒక శక్తి ఉంది దాంతో పరిగెడుతుంది ఒక చీమ పరిగెడుతుంది ఎక్కడ లేదండి ఇప్పుడు ఎంత దయాస్వరూపిణి ఈ చీ దొంగళి పురుగులో నేను ఉండడమేంటి అని అనకుండా గొంగళి పురుగులో ఉంది ఇలా ఉండడం మాతృత్వం ఇది దయా దీన్ని సౌందర్యం అంటారు ఈ దయకి సౌందర్యం అని పేరు అట్మోస్ట్ కంపాషన్ ఈ సౌందర్య అది ప్రవహిస్తే సౌందర్య లహరి అందుకని ఇప్పుడు ఏమైంది ముగుర్రైబ్